Nidadavolu నియోజకవర్గంలో ప్రజలు అనేక సమస్యలతో సతమతమవుతున్నారని, ఐదు సంవత్సరాల్లో నియోజకవర్గ అభివృద్ధి చేయకపోగా భ్రష్టు పట్టించారని విమర్శిస్తున్నారు నిడదవోలు కూటమి అభ్యర్థి kandula durgesh. నియోజకవర్గంలో కనీసం ఒక్క బ్రిడ్జ్ కూడా కట్టలేకపోయారని ఆయన దుయ్యబట్టారు. నిడదవోలులో తనను గెలిపిస్తే అన్ని రంగాల్లో ఆ ప్రాంతాన్ని అభివృద్ధి చేసి ప్రజలకు అన్ని వేళల్లో అందుబాటులో ఉంటానని ఆయన హామీ ఇస్తున్నారు. అంతేకాదు, సమస్య ఉన్న ప్రతి చోట తాను ఉంటా అంటున్న కూటమి అభ్యర్థి kandula durgesh తో మా ప్రతినిధి Chaitanya face to face.
Nidadavolu నియోజకవర్గానికి సంబంధించి కూటమి అభ్యర్థిగా kandula durgesh గారు అయితే ఇప్పటికే ఎంతో పాటు kandula durgesh గారు ఉన్నారు. ప్రచారం ఎలా సాగుతుందో తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఇప్పటికే మీరు ప్రచారాన్ని అయితే ముమ్మరం చేశారు, ప్రజల నుండి ఎటువంటి స్పందన వస్తుంది?
స్పందన అంటే చాలా అద్భుతమైన స్పందన అనే చెప్పాలి. కారణం ఏంటంటే ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఈ ప్రభుత్వం ఏ రకమైన అభివృద్ధి చేయకపోవటం, స్థానికంగా కూడా ఈ నియోజకవర్గాన్ని పూర్తిగా నిర్లక్ష్యం చేయటం, ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కూడా ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి మౌలిక అంశాలు వేటిని కూడా వాళ్ళు పరిష్కరించకపోవటం, వీటి వల్ల ప్రజల్లో ఈ ప్రభుత్వం పట్ల వ్యతిరేకత. అదే సమయంలో ఒక పక్కన తెలుగుదేశం పార్టీ సుదీర్ఘమైనటువంటి పరిపాలనా అనుభవం ఉంది, మరో పక్కన పవన్ కళ్యాణ్ గారి లాగా నిజాయితీకి నిలువుటద్దంగా ఉన్నటువంటి నాయకుడు, అదేవిధంగా వీళ్ళిద్దరికీ పైన నరేంద్ర మోడీ గారు. ఇలా చూసుకుంటే ఇది ఒక సుపరిపాలన అందించగలిగేటువంటి సమర్థత, నిజాయితీ అన్ని ఉన్నటువంటి కూటమిగా ప్రజలందరూ కూడా పూర్తిగా దీన్ని ఒప్పుకుంటున్నారు. ఆ ఒప్పుకున్న దాని మీదటే ఇవాళ ఎక్కడికి వెళ్ళినప్పటికీ కూడా మాకు అపూర్వమైనటువంటి స్వాగతం లభిస్తుంది. అందరూ కూడా తప్పనిసరిగా కూటమి అభ్యర్థికే ఓటేస్తున్నాం అనేటువంటి మాట చెప్తున్నారు. అందులోనూ ఇక్కడ సైకిల్ గుర్తుండదు, గాజు గ్లాస్ ఉంటుంది అనేటువంటి మాటను కూడా విరివిగా ప్రచారంలో పెడుతున్నాం. అదేవిధంగా పైన కమలం గుర్తుంటుందనేది, ఈ రెండింటికి ఓటేయాలనేటువంటి మాట చెప్పి, అదేవిధంగా రాబోయే రోజుల్లో మేము ఏం చేస్తాం అనేటువంటి అంశాలను కూడా స్పష్టంగా చెప్తున్నాం. ఇప్పుడు ఉన్నటువంటి పథకాల కంటే మెరుగైన పథకాలు ఇవ్వటం కానీ, లేకపోతే ఇప్పుడు వచ్చేటువంటి వేతనాల కంటే ఎక్కువ వేతనాలు ఇవ్వటం కానీ, అది వాలంటీర్ వ్యవస్థని కొనసాగిస్తూనే వారికి ఉపయోగపడే విధంగా ఐదు వేలు కాకుండా పదివేలు చేయటం అనేటువంటి అంశం కానీ, లేకపోతే మహిళలకు ఇచ్చేటువంటి చాలా రకాలైనటువంటి అవకాశాలు, ముఖ్యంగా వాళ్ళకి సంవత్సరానికి ఉచితంగా మూడు సిలిండర్లు ఇవ్వటం అనేటువంటిది, అదేవిధంగా వాళ్ళకి పెన్షన్లు కూడా వాళ్ళైతే అంచెలంచెలుగా పెంచుకుంటూ వెళ్ళారు రెండు వేలు మూడు వేలు చేయడానికి. మేమైతే స్పష్టంగా చెప్తున్నాం నాలుగు వేలు ఎకాఎకిని ఇస్తామని చెప్తున్నాం. అందులోనూ ఎస్సీ బీసీ వర్గాల వారికి యాభై ఏళ్ళు నిండేటప్పటికే వాళ్ళకి పెన్షన్లు ఇస్తామని చెప్తున్నాం. ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా ప్రజల్లోకి బాగా వెళుతున్నాయి. దాన్ని అటుపక్క చంద్రబాబు నాయుడు గారు చెప్పినటువంటి సూపర్ సిక్స్, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు చెప్పినటువంటి షణ్ముఖ వ్యూహం, వీటిని కలిపి ఒక మెగా మేనిఫెస్టో రాబోతుంది. దాన్ని కూడా ప్రజల్లోకి విరివిగా తీసుకెళ్తాం. దాంతోపాటు మేము ఇక్కడ నిడదవోలు నియోజకవర్గం మేరకు ఇవాళకి కూడా సరైనటువంటి వైద్య సదుపాయాలు కానీ, నిడదవోలు పట్టణంలో వంద పడకల హాస్పిటల్గా అప్గ్రేడ్ చేయడం అనేటువంటి అంశాన్ని పక్కన పడేశారు దాన్ని కానీ, లేకపోతే చినకాశి ఆ ఆలయాల దగ్గరికి వెళ్ళేటువంటి వంతెన నిర్మించడం కానివ్వండి, మంచినీరు అందించడం, గోదావరి జలాలు, ఇటువంటి అంశాలు కానివ్వండి, గ్రామీణ ప్రాంతంలో చిన్న చితకా వ్యాపారాలు చేసుకుని జీవనోపాధి చేసుకుంటున్న వాళ్ళకి సరైనటువంటి ఆర్థిక వనరులు, ఆర్థిక సహాయం అందించకపోవడం అనేటువంటిది ఈ ప్రభుత్వంలో పెద్దగా జరిగినటువంటి తప్పు. దాన్ని సరిదిద్దే విధంగా ఇవాళ పవన్ కళ్యాణ్ గారు కూడా స్పష్టంగా చెప్పారు. ఎవరైతే యువత ఉద్యోగాలు రాక వాళ్ళు స్వయం ఉపాధి కార్యక్రమాలు చేసుకుంటే అది చిన్న పరిశ్రమ కానివ్వండి, చిన్న వ్యాపారం కానివ్వండి, ఇరవై లక్షల వరకు వాళ్ళకి సపోర్టు ప్రభుత్వం నుంచి వచ్చేలాగా ఏర్పాటు చేద్దామనేటువంటి మాట చెప్తున్నారు. మరో పక్కన మెగా డిఎస్సి నిన్ననే చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, అధికారంలోకి రాగానే మొట్టమొదటి సంతకమే మెగా డిఎస్సి మేము చేస్తామని, తద్వారా ఉద్యోగాలు ఇవ్వటం అనేది వాళ్ళలా కంటి తుడుపు ఉద్యోగాలు కాదు, ఖచ్చితంగా మేజర్ సెక్షన్ ఎవరైతే పిల్లలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా తప్పనిసరిగా ఉద్యోగ అవకాశాలు కల్పించే విధంగా కూడా పనిచేస్తాం. కాబట్టి ఇలాంటి మంచి లక్షణాలతోటి ఇంతకుముందు సుపరిపాలన అందించినటువంటి నేపథ్యంతో ప్రజల ముందుకు వెళుతున్నాం. ఖచ్చితంగా ప్రజలందరూ కూడా మమ్మల్ని ఆశీర్వదిస్తున్నారు. అది గ్రామీణ ప్రాంతం కానివ్వండి, పట్టణ ప్రాంతం కానివ్వండి, ఎక్కడికి వెళ్ళినప్పటికీ కూడా పూర్తిగా మమ్మల్ని ఆశీర్వదించేటువంటి పరిస్థితి ఉంది కనుక ఖచ్చితంగా మేము విజయం సాధిస్తామనే నమ్మకం కూడా ఉంది.
తెలుగు తమ్ముళ్ళు అయితే కొంత అసహనంతో ఉన్నారని తెలుస్తుంది. దాన్ని ఎలా ఒక తాటికి మీదకి తీసుకొచ్చి ఎలా తీసుకోవాలి?
ఏ విషయంలో అసహనం అంటారు? అందరి ఉమ్మడి లక్ష్యం ఏంటంటే ఈ దుర్మార్గపు ప్రభుత్వాన్ని ఇంటికి పంపడం. ఆ ఉమ్మడి లక్ష్యం అదైనప్పుడు, లక్ష్యం చాలా పెద్దదైనప్పుడు ఇలాంటి చిన్న చిన్న అంశాల మీద ఎవరో దృష్టి పెట్టడం లేదు. ఇనీషియల్గా ఉంటుంది కొంత, మా స్థానికంగా తెలుగుదేశం ఇచ్చుంటే బాగుండేదని, నేను రాజమండ్రి రూరల్లో వదిలేసుకొచ్చినప్పుడు అక్కడ కూడా జనసేనకి ఇచ్చుంటే బాగుండేది అనేటువంటిది అక్కడ అనుచరులు సహచరులు చెప్పినటువంటి మాట. అయినప్పటికీ కూడా అందరూ కూడా ఇప్పుడు అర్థం చేసుకున్నారు. ప్రారంభంలో కొంత అలాంటి ఇబ్బంది ఉన్నా ఇప్పుడు అందరూ అర్థం చేసుకుని ఇక్కడ అభ్యర్థి ఈ కూటమిలో అది తెలుగుదేశం అయినా, జనసేన అయినా, లేకపోతే భారతీయ జనతా పార్టీ అయినా ఎవరైనప్పటికీ కూడా కూటమి యొక్క లక్ష్యం ఈ ప్రభుత్వాన్ని గద్దెదించడం. ఎవరు ప్రజలతో నిత్యం సత్సంబంధాలు నెలకొల్పుకోగలుగుతారో, ఎవరు ప్రజలతో అందుబాటులో ఉండగలుగుతారో, ఎవరు ప్రజా సమస్యలు పరిష్కరించడానికి రాజకీయంగా నిరంతరం కృషి చేస్తారో వాళ్లే లోకల్. ఎవరైతే పదవి ఉన్నప్పటికీ కూడా పదవి ద్వారా సమస్యలు పరిష్కరించగలిగేటువంటి అవకాశం ఉన్నప్పటికీ కూడా వాటిని చేయకుండా దూరంగా ఉన్న వ్యక్తి ఎప్పుడు ఇక్కడ భౌతికంగా ఇక్కడ ఉన్నప్పటికీ కూడా అతను నాన్ లోకలే అని నా ఉద్దేశం. ఆ రకంగా చూస్తే రాబోయే రోజుల్లో ఇక్కడే స్థిర నివాసం ఏర్పరచుకుంటున్నాను నేను. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా నిడదవోలు నియోజకవర్గంలోనే ఉంటాను, నిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటాను, సమస్యలు పరిష్కరి పరిష్కరిస్తాను. తద్వారా నేనే నిజమైన లోకల్ అనిపించుకునే విధంగా కృషి చేస్తాను.
kandula durgesh గారికి నిడదవోలు నియోజకవర్గానికి సంబంధించి ఎందుకు ఓటేయాలి అంటే ఏం చెప్తారు?
అభివృద్ధి కోసం ఓటేయాలి, సంక్షేమం కోసం ఓటేయాలి. అభివృద్ధి సంక్షేమాన్ని సమపాళ్లలో రంగరించి ప్రజలకు అందించడానికి, సంక్షేమ ఫలాలు అందరికీ ఏ రకమైన అవినీతి లేకుండా అందించడానికి. నా నేపథ్యం కూడా నేను ఆరు సంవత్సరాలు ఎమ్మెల్సీ చేసినప్పుడు కూడా ఆ ప్రాంతంలో చాలా అభివృద్ధికి పాటుపడ్డాను, సంక్షేమం గురించి కూడా పాటుపడ్డాను. నా వ్యక్తిగతంగా నాకు ఉన్నటువంటి నేపథ్యం కానీ, రాజకీయంగా నాకు ఉన్నటువంటి నేపథ్యం కానీ, ఒక స్వచ్ఛమైనటువంటి రాజకీయాలు ఇచ్చినటువంటి నేపథ్యం, ఇవన్నీ కూడా నా క్యాండిడేచర్ని బలపరుస్తూ ఉన్నాయి. అలా బలపరిచేటప్పుడు నూటికి నూరు శాతం ప్రజలు నన్ను ఆశీర్వదిస్తారనేటువంటి నమ్మకం నాకుంది. ఆ రకంగా ఒక అభివృద్ధిని సంక్షేమాన్ని ఇవ్వగలిగేటువంటి పార్టీల తరపున పోటీ చేస్తున్నాను కనుక రేపొద్దున పైన కింద కూడా ఎన్డీఏ ప్రభుత్వం ఉంటే, డబుల్ ఇంజిన్ సర్కార్ వస్తే ఇక్కడ డెవలప్మెంట్ కూడా బాగా జరుగుతుంది కనుక వాటి తరపున ప్రతినిధిగానే ఉన్నాను కనుక నాకు ఓటేస్తే ఈ నియోజకవర్గం అభివృద్ధి జరుగుతుంది కనుక నాకు ఓటు వేయమని చెప్పి అందరినీ కోరుతా ఉన్నాను. వారు ఓటు వేస్తే నేను ఎమ్మెల్యేగా నెగ్గితే, నెగ్గే అవకాశం వారు కల్పిస్తే నేను ఎమ్మెల్యే అనిపించుకోవడం కంటే కూడా ప్రజలకి సేవకుడిని అనిపించుకోవడానికి ఇష్టం చూపిస్తాను. అందువల్ల ఓటు వేయవలసిందిగా కోరుతా ఉన్నాను.
మొత్తం మీద చూసుకుంటే nidadavolu నియోజకవర్గానికి సంబంధించి తాను ఇప్పటివరకు అయితే భ్రష్టు పట్టించిన పరిస్థితి అయితే ఉంది. కూటమి అభ్యర్థిగా kandula durgeshని అయితే గెలిపిస్తే అభివృద్ధి అంటే ఏంటో చూపిస్తానని kandula durgesh అయితే చెప్తున్న పరిస్థితి అయితే కనపడుతుంది. కెమెరా పర్సన్ ప్రదీప్తో చైతన్య, Mega nine TV, Nidadavolu నుండి.